Hey mango kulfi. అవును, ఇంతకీ mango లో kulfi ఎలా సెట్ చేశారో, అయినా టేస్ట్ ఎలా ఉంటుందో, ఈ డౌట్స్ అన్నీ క్లియర్ చేసే మంచి mango kulfi ప్రాసెస్ చూసేయండి. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ గ్లాస్ మంచి క్రీమ్ మిల్క్ వేసుకోవాలి. అవి బాగా మరిగిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ షుగర్ వేసి అది కూడా బాగా కరిగిన తర్వాత నాలుగు బాదము నాలుగు జీడిపప్పు వేసి పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ వరకు మనం మరుగుతున్న పాలల్లో వేసుకొని ఇలా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నప్పుడు మిల్క్ బాగా దగ్గర పడిపోతుంది. దగ్గర పడిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని చల్లార పెట్టుకోవాలి. తర్వాత మంచిగా కండ పట్టిన బంగినపల్లి మామిడికాయ తీసుకొని దాన్ని మొదలు ఇలా కట్ చేయాలన్నమాట. కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇప్పుడు మనం లోపల ఉన్న టెంకిని తీసేయాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా టెంకి మొత్తాన్ని సపరేట్ చేసేసుకొని మంచిగా లోపల నుంచి టెంకిని బయటికి తీసేసుకోవాలన్నమాట. మామిడికాయలోంచి టెంకిని తీయడం కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ట్రై చేయండి, ఈజీగా టెంకిని మనం సపరేట్ చేయొచ్చు. ఇలా సపరేట్ చేసిన దాంట్లో mango లో మనం ముందుగానే రెడీ చేసుకున్న kulfi మిక్చర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం ఆల్రెడీ మొదలు కట్ చేసి పెట్టాం కదా, ఆ మొదలతో ఈ mango ని క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న mango ని మనం మొత్తం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట.
ఓవర్ నైట్
తర్వాత మనం ఎప్పుడైతే తినాలనుకుంటున్నామో అప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసి దీనికి మామిడి పండుకి పైన తొక్కంతా తీసేసేయాలన్నమాట. ఇది చాలా చల్లగా ఉంటుంది. బాగా చల్లగా ఉన్నప్పుడు తీస్తేనే మనకి తోలు అనేది వస్తుంది. సో అలా తీసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా స్లైసెస్గా కట్ చేసుకుంటే మంచి షేప్గా mango kulfi అయితే రెడీ అయిపోతుంది. సో దీనిపైన నేను జీడిపప్పు బాదంని కొంచెం కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి స్ప్రెడ్ చేశాను. ఓ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి. Bye bye.